కూర్మావతారంతో సంబంధమున్న ఆలయం ఎక్కడుంది? శ్రీ మహావిష్ణువు కూర్మావతార లక్ష్యం ఏమిటి? దేవేంద్రుడు ఎందుకు శక్తిని కోల్పోతాడు? దూర్వాస మహర్షి శాపం వెనుక కారణం ఏమిటి? తదితర అంశాలతో సాగే అనగనగాలోని నేటి కథనమే దుష్ట శిక్షణ జరగని అవతారం, ఆనాటి అవతారానికి సాక్షిభూత క్షేత్రం. శ్రీ మహావిష్ణువు అన్ని అవతారాల్లోకి దుష్ట శిక్షణ జరిగింది, కానీ కూర్మావతారంలో మాత్రం అలా కాలేదు. క్షీరసాగర మదనంలో కూర్మావతారం ధరించిన మహావిష్ణువు అదే అవతారంలో పూజలందుకుంటున్న ఆలయం ఈ ప్రపంచంలో ఒక్కటే ఉంది. ఆ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉండడం విశేషం. అదే శ్రీకూర్మం. శ్రీకాకుళం పట్టణం నుంచి 15 కిలోమీటర్ల దూరంలో శ్రీకూర్మం గ్రామంలో ఈ అరుదైన దేవాలయం ఉంది. గర్భగుడిలో కొలువైన కూర్మనాథస్వామి విగ్రహం నుంచి ఆలయం వెలుపల గల నిర్మాణాల వరకు ఇక్కడ ప్రతిదీ ప్రత్యేకమే. అసలు కూర్మావతార ఆవిర్భావం ఎలా జరిగింది? ఆ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా అది కృతయుగమనబడే సత్యయుగం. అలనాడు దూర్వాస మహర్షి బ్రహ్మలోకానికి వెళ్ళి అక్కడ ఒక దివ్య పుష్పమాలను సంపాదిస్తాడు. ఆ మాలను ఇంద్రుడికి అందజేస్తాడు. కాని దేవేంద్రుడు దానిని గౌరవంతో స్వీకరించక తన ఐరావతం అనే గజరాజు తలపై వేసేస్తాడు. ఐరావతం ఆ పుష్పమాలను నేలపై పడవేస్తుంది. ఈ సంఘటనతో దూర్వాస మహర్షి ఘోర అవమానంగా భావిస్తాడు. ఇంద్ర, నీ గర్వం నీకు శక్తిని కోల్పోవడానికి కారణమవుతుంది. నీవు మాత్రమే కాదు, నీతో ఉన్న సకల దేవతలు కూడా శక్తిహీనులవుదురుగాక అని తీవ్రంగా శపిస్తాడు. ఈ శాప ఫలితంగా దేవతలు బలహీనమైపోతారు. అసురుల చేతిలో పరాజయాన్ని పొందుతూ ఉంటారు. ఆ సమయంలో దేవేంద్రుడు మహర్షి అంటూ ఎంత అర్థించినా వేడుకున్నా ఆయన ఆగ్రహం ఏమాత్రం చల్లారదు. దీంతో దేవేంద్రుని ఐశ్వర్యమంతా క్షీణిస్తూ ఉంటుంది. శత్రువుల ఎదుట ఓడిపోతూ ఉంటారు. అంతటా అందరూ దేవతలు సమావేశమై విష్ణువును ఆశ్రయిస్తారు. ప్రభూ, మమ్మల్ని రక్షించండి, మా బలహీనతకు మార్గం చూపించండి అనగా విష్ణువు, దేవతలారా, శ్రద్ధగా వినండి. సమస్త ఔషధ సంపదకు నిలయం పాలకడలి. దానిని మధించి అమృతాన్ని పొందండి. అదే మీకు అమరత్వాన్ని ఇస్తుంది. కాని ఈ కార్యం మీకు ఒంటరిగా సాధ్యం కాకపోవచ్చు. దానవులను కూడా సంధి చేసుకుని ముందుకు సాగండి అంటూ ఉద్బోధిస్తారు శ్రీ మహావిష్ణువు. దీనితో దేవతలు, దానవులు శక్తిమంతులు, వారితో కలిసి చేయడమే ఉపాయం అని తలచి దానవులతో సంభాషిస్తారు. అలాగే దేవతలారా, ఇందుకు మేము తప్పక సహకరిస్తాం. కాని ఒక్క షరతు, అమృతంలో మాకు సగం కావాలి. అలాగే మీరు సహకరిస్తే మాకు ఆమోదమే.
అంటూ క్షీరసాగర మదనానికి ఉద్యుక్తులవుతారు. దేవతలు మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకిని త్రాడుగా పెట్టి మదనం సాగిస్తారు. అకస్మాత్తుగా క్షీరసాగర మదనంలో మందర పర్వతం మునిగిపోతూ కనిపిస్తుంది. అప్పుడు క్షీరసాగరంలో మహత్తర రూపం ప్రత్యక్షమవుతుంది. విష్ణువు అభయప్రదానం చేస్తారు. దేవతలారా, భయపడకండి, ఈ కార్యం వృధా కానివ్వను, నేను కూర్మావతారాన్ని స్వీకరిస్తాను అంటూ శ్రీ మహావిష్ణువు మహాకూర్మ రూపం ధరిస్తాడు. ప్రభూ, మీ కూర్మావతారం వల్ల ఈ బృహత్కార్యం రక్షితమైంది. అద్భుతం! ఈ కూర్ముడు లేకపోతే మథనం సాధ్యం కాదు. అప్పుడు దేవతలను దానవులను ఉద్దేశించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహిస్తూ, ధర్మం కోసం మీరు ప్రారంభించిన కార్యం విజయవంతమవుతుంది. అమృత ప్రాప్తి మీ సమిష్టి కృషితోనే సాధ్యం అంటూ దేవతలందరినీ ఆశీర్వదిస్తాడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో. ఇందుకు సాక్షీభూతంగా నిలుస్తుంది శ్రీకూర్మం క్షేత్రం. కాగా ద్వాపరయుగం కాలంలో బలరాముడు శ్రీకూర్మ దర్శనానికి వచ్చిన సమయంలో క్షేత్రపాలకుడైన భైరవుడు ఆయనను లోనికి అనుమతించడు. దీంతో ఆగ్రహానికి గురైన బలరాముడు భువిపై మరెక్కడా కూర్మావతారంలో ఆలయం ఉండకూడదని శపిస్తాడు. అందుకే ప్రపంచంలో ఉన్న ఏకైక కూర్మావతార క్షేత్రంగా శ్రీకూర్మం ప్రసిద్ధికెక్కినట్లు చెబుతారు. ఇది దుష్ట శిక్షణ జరగని అవతారం, ఆనాటి అవతారానికి సాక్షీభూత క్షేత్రం. ఈ కథనం ఎలా ఉంది? మీకింకా ఎలాంటి కథనాలు కావాలి? కామెంట్ చేయండి. వేటు న్యూస్ను ఫాలో కండి.